హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే మాత్రము Monday వ్లాగు. ఈరోజు Monday కాబట్టి షాను మను ఇద్దరికి స్కూల్ అయితే ఉంది. సో వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయిన తర్వాత వంటగదిలోకి అయితే వచ్చాను. మా వారైతే టీ పెట్టు అని అడిగారండి. మిల్క్ అయితే కట్ చేసేసి ఇంకా మా వారి కోసం అయితే టీకి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుని ఆయనకైతే టీ పెడుతున్నాను. ఇంక ఇదిగోండి, పాల్లో పంచదార, టీ పొడి కూడా వేసేసాను. ఇంకా స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఆల్రెడీ పాలు ఇప్పుడు కట్ చేశాను కదా, వాటిని మరిగించాలి కదండి. సో ఒక పక్కనేమో మా వారి కోసం టీ పెట్టి, మరో పక్కనేమో పాలు మరిగించడం కోసం అయితే పెట్టేశాను. ఇవి అయ్యే లోపల నేను 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకుని వాటిని అయితే నీట్గా వాష్ చేసేసానండి. ఇంకా దీంట్లోకి తాగే నీళ్ళు అయితే వేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపల టీ మరిగిపోయిన తర్వాత టీని దింపేసి అదే స్టవ్ మీద ఈ బియ్యం కడిగింది పెట్టేస్తాను. ఇంకోండి, టీ అయితే మరిగిపోతుంది. సో ఈ టీని అయితే ఇంకా నేను దింపేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ అయితే ఏం ఆఫ్ చేయకుండా డైరెక్ట్గా అదే మంట మీద నేను బియ్యం కుండ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా టీ అయితే వడపోసేసి మా వారికి అయితే ఇస్తున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్లో నేను నా లైఫ్లో ఎప్పటికీ తీరదు అని అనిపించే ఒక కోరిక అయితే ఉండిపోయిందండి. దాని గురించి అయితే మీతో చెప్పాలి అనుకుంటున్నాను. అలా మీ లైఫ్లో ఏమన్నా కోరికలు ఉన్నాయా? ఈ కోరిక ఇంకా నా లైఫ్లో ఎప్పటికీ తీరదు, ఇంకా ఇది కోరిక కోరికలా ఉండిపోతుంది అని అనిపించేది ఏమన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. అలా నా లైఫ్లో చాలా ఉన్నాయి. ఈరోజైతే ఒక విషయాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకైతే ఈరోజు పిల్లలకి ఇడ్లీ అయితే వేస్తానండి. అంటే పిల్లలకనే కాదు, మాకు కూడా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ వేస్తాను. నేను ఇడ్లీ పిండి అయితే రుబ్బాను కదా, సో దానికోసం చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు పుదీనా, టమాటా, వేరుశనగుళ్ళు వేసి వెజ్ చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. వేరుశనగుళ్ళు స్టవ్ మీద పెట్టాను, పుదీనా కూడా ఒలిసేసుకున్నాను. ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వాష్ చేసుకుంటున్నానండి. ఇంకా వేరుశనగుళ్ళు స్టవ్ మీద పెట్టాను కదా, పచ్చిమిరపకాయలు అవిని, అవి వేగడానికి టైం పడుతుంది. ఈ లోపల నేను టమాటా అవి కట్ చేసేసుకుంటున్నానండి. ఈ టమాటా ఇలా కట్ చేసేసుకుని వేరుశనగుళ్ళు అవ్వంగానే దాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. అంటే మిక్సీ జార్లో కాదు, ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటాను. వేరుశనగుళ్ళు ఆల్రెడీ వేగించేసుకున్నాయేనండి, జస్ట్ పచ్చిమిరపకాయలు వేగించడం కోసం అనమాట. ఇంక ఇదిగోండి, అదే ప్యాన్లో నేను టమాటా ముక్కలను అయితే వేసేసుకుని కొంచెం ఉప్పు అయితే వేసేసాను. ఎందుకంటే టమాటాలు ఉప్పు వేసేస్తే కొంచెం వాటర్ త్వరగా వస్తుంది కదా. సో టమాటా వేసిన తర్వాత దీంట్లోకి నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నటువంటి పుదీనా ఆకును కూడా వేసేసానండి. ఇంట్లో కొత్తిమీర, పుదీనా ఎక్కువగానే ఉంది, ఎందుకంటే సంతకి వెళ్ళాం కదా, నిన్న పెద్ద పెద్దవి అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా చట్నీకి అది వేగుతుందండి. ఈ లోపల నేను పప్పుకైతే రెడీ చేసుకుంటున్నాను. అన్నం వార్చేసాను కదా, ఆ స్టవ్ అయితే ఖాళీగా ఉంది.
నిన్న రాత్రి పడుకునేటప్పుడు నేను కందిపప్పు నానబెట్టుకుని పడుకున్నానని మీకు చూపించాను కదండి వ్లాగ్లోని. సో కందిపప్పు చక్కగా నానిపోయింది. దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసేసుకుని మెంతికూర మా వారికి ఇచ్చేసానండి. మార్నింగ్ ఆయన అయితే శుభ్రం చేసేసారు. నేను పుదీనా శుభ్రం చేసుకుంటే ఆయనేమో మెంతికూర శుభ్రం చేశారు. మెంతికూర 20 రూపాయలకి 6 కట్టలు ఇచ్చారండి. చాలా తక్కువకైతే వచ్చింది. ఇంకా అన్నం వార్చేసిన స్టవ్ దగ్గర ఇంకా ఈ కుక్కర్ అయితే పెట్టేశాను. ఇందక్కడ స్టవ్ మీద పుదీనా టమాటా పెట్టాను కదండి. పుదీనా మొత్తం దగ్గరకంతా మగ్గిపోయింది. ఇంకా చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. వేరుశనగులు చల్లారిపోయినాయండి. ఫస్ట్ అయితే వేరుశనగులు పచ్చిమిరపకాయని ఒకసారి అయితే మిక్సీ పట్టేసి దాంట్లోకి టమాటా పుదీనా కూడా వేసేసుకుని మిక్సీ పట్టేశాను. ఈ చట్నీ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. ఇవి చట్నీలు ఇడ్లీలోకి చేసినవి అన్నంలో వేసుకుని తినొచ్చా అని అడుగుతున్నారండి. నాకు ఎలాంటి చట్నీలు అన్నంలో వేసుకుని అంతగా తినబుద్ధి కాదు. నేను అందుకనేసి ఇడ్లీ దోశల్లోకి అయితేనే చేస్తాను. ఇది అంతవరకు సరిపోయేంత చేసుకుంటానండి. అన్నంలోకి మిగిలేంత ఏమి చేయను. నేను ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. ఎవరో రిప్లై ఇచ్చారన్నమాట, తాలింపు వేసుకుని చేస్తే చట్నీ అన్నంలో కూడా వేసుకోవచ్చు బాగుంటుంది అనేసి. బట్ నేను ఎప్పుడూ అన్నంలోకి వాడలేదు ఈ చట్నీలు. మా వారికేమో పుదీనా ఫ్లేవర్ అంత నచ్చదండి. మా వారికి అయితే చట్నీ నచ్చలేదు అన్నారు, కానీ చట్నీ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా నేను వాటర్ బాటిల్స్ అయితే నింపుతున్నానండి. పిల్లలైతే స్నానానికి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చే లోపల ఇడ్లీలు కూడా వేసేసి రెడీగా ఉంచేస్తే వాళ్ళు రాగానే వాళ్ళు టిఫిన్ తినేస్తారు. నేను జల్ల అయితే వేసేస్తే ఇంకా పని అయిపోతుంది. పప్పు కుక్కర్ అవ్వగానే తాలింపు అయితే వేయాలన్నమాట. నిన్న రాత్రి ఇడ్లీ పిండి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం మాత్రమే బయట ఉంచాను కదండి. సో అది కొంచెం పులిసింది. దాంట్లోకి నేను ఉప్పు అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేసేసి ఇడ్లీ రేకుల్లోకి ఇడ్లీ పిండి అయితే వేసేసుకుంటున్నాను. మొదటి 2 రోజులు ఇడ్లీలు అయితే మాత్రం దూదుల్లాగా చాలా బాగా వస్తాయండి. నన్ను ఇడ్లీ ఈ పిండి ఎలా రుబ్బుతావో చెప్పండి అక్క, చాలాసార్లు అడిగానని కొంతమంది కామెంట్ పెడతారండి. నా వంటలు ఎలా వస్తాయి అన్నది ఆ రోజు ఎలా వచ్చాయో మీకు అలా చెప్తానండి. ఒక్కో రోజు అబ్బా ఇంత బాగా నేనే చేశానా అన్నట్టుగా వస్తాయి. ఒక్కో రోజు బాబోయ్ తినలేకపోతున్నాం అన్నట్టుగా వస్తాయి అనమాట. సో నేను అందుకనేసే ఈ ఇడ్లీ రెసిపీలు అవి చెప్పండి అని అన్నా నేను అందుకే చెప్పనండి. ఎందుకంటే నాకే సరిగ్గా రాదు, ఎందుకు మనం అలా ఇంకొకరికి రిఫర్ చేయడం అన్నట్టుగా నేను చేయను. నేను అలా ఏవేవో కొత్త కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నాను ఇక్కడ నుంచి. చూద్దాము ఎలా చేస్తానో ఏంటో అని. వంటలు అనేసరికి ఏదో తెలియని బద్ధకం వచ్చేస్తూ ఉంటుందండి నాకు. ఇంక ఇదిగోండి కుక్కర్ అయితే అయిపోయింది. పప్పు మొత్తం మెత్తగా అయిపోయింది. దాన్ని ఒకసారి మెదిపేసుకుని కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను. దీంట్లోకి ఇంకా ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టేసాను అనుకోండి, ఇది మరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా నేను తాలింపుకి అయితే రెడీ చేసుకోవాలి. అంటే ఇది వాటర్ వేసాను కాబట్టి కొంచెం సేపు మరిగిచ్చేసాను. తర్వాత అయితే ఇంకా తాలింపు అయితే వేసేసానండి. ఇంకంతే, పప్పు కూడా రెడీ అయిపోయింది. పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ని ప్యాక్ చేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. బాయ్ చిట్టి తల్లి, బాయ్. నువ్వు రామ్మా, నువ్వు వచ్చేటప్పుడు నిన్ను బాయ్ చిట్టి తల్లి.
టైం అయితే ఇప్పుడు 10:30 అయ్యిందండి. మార్నింగ్ పిల్లలిద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత క్విక్గా నేను తలస్నానం చేసేసి ఒక ఇన్స్టాగ్రామ్ కొలాబరేషన్ అయితే ఉంది, ఆ వీడియో అయితే షూటింగ్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయిందండి. క్విక్గా ఇంకా నేను డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని వీడియోస్కి ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా పని ఉంది. ఆ పని అయితే పూర్తి చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. టైం అయితే 2:30 అయ్యిందండి. షానుని మనుని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నేను మీకు చెప్పాను కదండి, లైఫ్లో ఏదైనా ఒక కోరిక ఉంది మీకు, బట్ ఇంకా కోరిక నెరవేర్చుకునే టైం దాటేసింది, ఇంకెప్పటికీ నెరవేరదు అన్నటువంటి కోరిక ఏమైనా ఉంటే కామెంట్ చేయమని. అలాగే నా లైఫ్లో ఒక కోరిక ఉండిపోయిందండి. అది గుర్తొచ్చినప్పుడల్లా నాకు మనసంతా ఏదోలా అనిపిస్తుంది అనమాట. అయ్యో నాకు ఇంకా ఈ ఛాన్స్ రాదు, ఈ కోరిక నాకు నెరవేరదు కదా అనేసి ఆ ఫీలింగ్ వస్తూ ఉంటుందండి. ఈరోజు ఎందుకు వచ్చింది అన్నది కూడా నేను చెప్తాను మీకు. ఈరోజు నేను ఒక ప్రెగ్నెన్సీలో శ్రీమంతం చేస్తారు కదండి, అలాగా శ్రీమంతం వీడియో అయితే ఒకరిది చూశాను అనమాట. అదే ఆదిరెడ్డి వాళ్ళ మిస్సెస్ది శ్రీమంతం, సెకండ్ ప్రెగ్నెన్సీ శ్రీమంతం చేశారు. సో అది చూడంగానే నాకు మళ్ళీ మనసు ఏదో బాధగా అనిపించింది. ఎందుకంటే నాకు 2 ప్రెగ్నెన్సీల్లో మా వాళ్ళు ఎవ్వరు, మా అత్తయ్య వాళ్ళు ఏంటి, అమ్మ వాళ్ళు ఏంటి, నాకు అసలు శ్రీమంతమే చేయలేదండి. నేను చాలా ఫీల్ అయ్యాను. నాకు చాలా ఇష్టం అనమాట ప్రెగ్నెన్సీలో అలాగా శ్రీమంతం చేసుకోవడం, అదొక కోరిక అనమాట నాకు. అమ్మ వాళ్ళేమో మాకు ఆనమ లేదన్నారు, మా అత్తయ్య వాళ్ళు చేయలేదు. పోనీ మా వారైనా చేయొచ్చు, కాకపోతే అప్పుడు మాకు ఫైనాన్షియల్గా మా దగ్గర అసలు చేతిలో ఒక్క రూపాయి కూడా దాచుకోవడానికే ఉండేది కాదు. మేము మా వారికి వచ్చిన జీతాన్ని తిన్నామా, ఇంటికి అద్దెలు కట్టుకున్నామా, ఇంటికి పంపించామా, ఇంతే తప్పించి ఒక రూపాయి దాచుకోవడానికి కానీ షాపింగ్ చేసుకోవడానికి కానీ ఇలా ఎప్పుడు మాకు ఉండేవే కాదు. ఇంకా మా ఆయన కూడా ఆ శ్రీమంతం మాటని ఏమి పెట్టలేదనమాట. నేను అనేదాన్ని నాకు శ్రీమంతం చేసుకోవాలని ఉంది, చేసుకోవాలని ఉంది అన్నా కూడా నాకు ఎవరు ఏమీ చేయలేదండి. అట్లీస్ట్ అంగన్వాడీలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ శ్రీమంతం చేస్తే బాగుండు నాకు అని అనిపించేది. నాకు ఆ ఛాన్స్ కూడా లేకుండా అయిపోయింది. నాకు అక్కడ వాళ్ళు కూడా ఏమీ చేయలేదు. నాకు అదొక కోరిక బలంగా ఉండిపోయిందండి. నేను ప్రెగ్నెన్సీ అయినప్పుడు నాకు శ్రీమంతం చేయాలి అనేసి. ఇప్పుడు శ్రీమంతం అంటే ఏదో పెద్ద కళ్యాణ మండపాల్లాగా హాల్స్ లాంటివి తీసేసుకుని ఎక్కువ మంది గెస్ట్ని ఇన్వైట్ చేసేసి అంత అలాగా ఫోటోషూట్లు అవి చేసేసుకుని అంత చేసుకోవాలని ఏం కాదు. సింపుల్గా మన చుట్టుపక్కల ఒక 10 మందినో 20 మందినో పెద్దవాళ్ళని పిలుచుకుని వాళ్ళంతా నాకు గాజులు గంధం రాస్తూ ఇలా చేసుంటే బాగుండేది కదా అన్నది ఒక కోరిక ఉంది. బట్ నాకు ఎవరు అంత చిన్న కోరికను ఎందుకు తీర్చలేకపోయారో నాకైతే తెలీదు. ఈరోజనే కాదు, ఎప్పుడైనా శ్రీమంతం ఈ వీడియోలు అవి చూసినప్పుడు ఈ కోరిక ఇంకా నాకు అవ్వదు కదా, నాకు 2 ప్రెగ్నెన్సీలు అయిపోయినాయి, 2 ప్రెగ్నెన్సీలో కనీసం ఒక్కసారి కూడా నాకు శ్రీమంతమే చేయలేదు. సింపుల్గా ఒక 10 మందిని పిలిచి కూడా నాకు ఏం చేయలేదండి. అలా చేసుంటే బాగుండేది కదా. ఇప్పుడు నాకు ఇంకా ట్యూబెక్టమీ ఆపరేషన్ అయిపోయింది, మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీయే రాదు, ఇంకా నాకు శ్రీమంతం చేసుకునే ఛాన్సే లేదు కదా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఇంక ఈ కోరిక నా లైఫ్లో అలా ఉండిపోతుంది, తీర్చుకోలేకపోయాను అన్న ఫీలింగ్ అలా ఉండిపోతుంది అండి. అది ఎప్పటికీ నాకు నెరవేరని కోరిక అనమాట. ఒక్కోసారి నేనైతే ఇలా అనుకుంటూ ఉంటానండి, మా మనుని నేను తొందరపడి వెంటనే కనేసానేమో, ఇప్పుడు నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చుంటే కనుక నాకు శ్రీమంతం కోరిక ఏంటి, అలాగే నేను ప్రెగ్నెన్సీలో ఒక్క ఫోటో కూడా తీసుకోలేదండి నిజంగానే. ఏంటో అప్పట్లో నాకు అసలు తెలివితేటలే లేవు, ఒక ఫోటో తీసుకోవాలి, ఇది ఒక స్వీట్ మెమరీ కింద ఉంటుంది అన్న ఆలోచనే లేదు. చేతిలో ఫోన్ ఉన్నా కూడా నేను ఏ రోజు ప్రెగ్నెన్సీతో ఒక్క ఫోటో తీసుకోలేదు. షాను నా కడుపులో ఉండగా నేను నా బర్త్డే వచ్చిందనమాట. నా పుట్టినరోజు వచ్చినప్పుడు నేను మంచిగా రెడీ అవుతాం కదండి, అప్పుడు ఒక 2 ఫోటోలు తీసుకున్నాను తప్పించి మా మను దాంట్లో నాకు ఒక్క ఫోటో లేదండి. షాను ప్రెగ్నెన్సీలో 2-3 ఫోటోలైనా ఉన్నాయి, కానీ మనుతో నేను ఒక్క ఫోటో కూడా తీసుకోలేకపోయాను మను ప్రెగ్నెన్సీ తోటి. అదే ఇప్పుడు మను నా కడుపును ఇప్పుడు పడుంటే కనుక నేను నా కోరికలన్నీ నెరవేర్చుకునేదాన్ని, చక్కగా నేను ఫొటోస్ తీసుకునేదాన్ని. అంటే నేను పెద్ద ఏదో మెటర్నిటీ షూట్ లాంటివి ఏం కాదు, నా ఫోన్లో నేనే మంచిగా ఫొటోస్ తీపించుకునేదాన్ని. తర్వాత నా కోరిక ఉండిపోయింది కదండి శ్రీమంతం, ఈ కోరికని నేను ఇప్పుడు నెరవేర్చుకునేదాన్ని. వీళ్ళ చేస్తే బాగుండు, వాళ్ళ చేస్తే బాగుండు అని ఆలోచించే పనే లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇదివరకు అంటే ఫైనాన్షియల్గా చాలా వీక్గా ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడు అలా కాదు, నేను కూడా సంపాదించుకుంటున్నాను. హస్బెండ్కి బర్డెన్ కాకుండా నేను ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాను కాబట్టి ఇప్పుడైతే ఏ కోరుకున్నా కూడా నెరవేర్చుకోవడానికి కొంచెం అంతే ఎక్కువగా ఇదివరకు ఆలోచించేంత ఆలోచించకుండా నెరవేర్చుకునే గలిగేదాన్ని కదా. సో అలా అనిపిస్తుంది అనమాట, అయ్యో మనుని అప్పుడు కనకుండా ఉండుంటే, ఇప్పుడు మను నా కడుపును పడి ఉంటే నేను ఖచ్చితంగా ఈ కోరిక నెరవేర్చుకునేదాన్ని కదా అని అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఇంకేం చేస్తాం, అయిపోయింది. చాలా ఇష్టంగా ఉండేదండి చేసుకోవాలి అని, కానీ అవ్వలేదు అంతే అది. మళ్ళీ ఇంకొకలా కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఏమనంటే చాలామందికి ట్యూబెక్టమీ ఆపరేషన్లు అనుకోకుండా ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా, అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేసే వరకు తెలియదు కదా, ప్రెగ్నెంట్ అయ్యాం మనము, అదో ఇదేంటి ఆపరేషన్ అయ్యాక ప్రెగ్నెన్సీ రావడం ఏంటని ఇలా అనుకుంటూ ఉంటారు కదా. అలా దేవుడు ఏమన్నా ఒక ఛాన్స్ ఇస్తే బాగుండేదేమో కదా అని అనిపిస్తుందండి. మళ్ళీ నాకు నేను అనుకుంటాను, బాబు ఇద్దరు పిల్లల్ని పెంచడం కష్టం, మళ్ళీ ముగ్గురా అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఏయ్యో ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్కసారి. సో ఇదేంటి నా లైఫ్లో ఎప్పటికీ నాకు ఇంకా అలా ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళని చూస్తున్నప్పుడు ఏదో తెలియని ముఖంలో ఒక చిరునవ్వు, నాకు ఇలా జరగలేదు అనేసి మళ్ళీ వెంటనే ఒక ఆలోచన ఇలాగా వస్తూ ఉంటుంది. ఇలా మీ లైఫ్లో ఇలా నాకు ఎప్పటికీ తీరదు భవాని ఈ కోరిక అన్నది ఏమన్నా ఉందా? అలాంటిది ఉంటే కనుక కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మార్నింగ్ నుంచి గిన్నెలు అయితే తోమలేదండి, చాలా గిన్నెలు అయిపోయాయి.
పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కింద dry fruits laddu, flax seed laddu అయితే పెట్టానండి. అవేమి నేను చేయలేదు, మనకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు కొలాబరేషన్ కోసం అయితే పంపించారు. యాక్చువల్లీ పంపలేదు, అంతకుముందు నేను వాళ్ళతో కొలాబరేషన్ చేశాను అనమాట. సో అయితే వాళ్ళని ఇలాగ పిల్లలకి స్నాక్స్ కావాలి ఏమైనా పంపిస్తారా అని అడిగితే వాళ్ళైతే పంపించారనమాట. నేను అడిగితే వాళ్ళు పంపించారండి. ఇంక ఇదిగోండి గిన్నెలన్నింటినీ తోమేశాను, మీరైతే చూసారు కదా.
ఇంక ఇప్పుడు టైం అయితే 4:10 అలా అవుతుందండి. ఇప్పుడు పిల్లల స్టడీ అవరు, పిల్లలిద్దరిని చదివించాల్సిన టైము. షానుకేమో ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉందండి. ఒలింపియాడ్ ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్ మూడింటికి అప్లై చేసుకోవచ్చు. అయితే మేము రెండే చేసామన్నమాట. ఎందుకంటే చాలా ఎక్కువ ఉంది సిలబస్, అంత సిలబస్ని కంప్లీట్ చేయగలమో లేదో అనేసి రెండే రెండు అప్లై చేసాము. ఇంగ్లీషు, ఈవీఎస్ చేసామండి. ఇంగ్లీష్ ఎగ్జామ్ ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉందంట, డేట్ ఇంకా తెలియదు నాకు. సో ఫస్ట్ అయితే ఇంగ్లీష్కి ప్రాక్టీస్ చేపిస్తున్నాము. ఈవీఎస్ అనుకుంటే అది సెప్టెంబర్లో ఎప్పుడో ఉందంటండి, మంత్ ఎండింగ్కి. సో అప్పటికి అది ప్రాక్టీస్ చేపిస్తాను. ఇంకా ఆగస్ట్ ఎన్నో రోజులు లేదు, 10 డేసే ఉంది కాబట్టి షాను చేత ఇంగ్లీష్ అయితే చాలా ప్రాక్టీస్ చేపిస్తున్నామండి. అయితే ఒలింపియాడ్ బుక్ ప్రస్తుతానికి మేము ఇంకా తీసుకోలేదు. అంటే టీచర్కి కావాలి అని చెప్పి అమౌంట్ ఇచ్చాం, కానీ టీచర్ మాకు ఇంకా ఇవ్వలేదనమాట. సో అందుకనేసి first class olympiad, second class olympiad అయితే ఇప్పుడు ప్రాక్టీస్ చేపిస్తున్నాము షాను చేత. సో ఇప్పుడు ఎంత అయింది టైం? 4:10 అవుతుందండి. ఇప్పటి నుంచి 5:30 వరకు పిల్లల స్టడీ అవరు, పిల్లల్ని అయితే చదివించుకుంటాను. ఇంకా పిల్లల్ని చదివించేది అదేమి వీడియో అయితే తీయట్లేదులేండి.
పాపం షాను ఏమీ ఎక్కువగా చదువుకోలేకపోయిందండి, అసలు చదవలేదు, అలా పడుకుని పోయింది. ఎందుకంటే దానికి ఎందుకో ఈరోజు చాలా విపరీతమైన తలనొప్పి అయితే వచ్చేసింది. తలనొప్పి తట్టుకోలేక ఏడ్చేసింది అనమాట. సేమ్ నాకు ఏ విధంగా అయితే మైగ్రేన్ తలనొప్పి వస్తుందో అలాగా షానుకు వస్తుందండి. ఇలా అప్పుడప్పుడు జరుగుతుందనమాట. అంటే సంవత్సరానికి ఒక 2-3 సార్లైనా షానుకి అలా చాలా సివియర్గా తలనొప్పి వస్తుంది. డాక్టర్స్కి ఎన్నిసార్లు చూపించినా కూడా ఇది వాటర్ తాగకపోవడం వల్ల వస్తుంది, డీహైడ్రేట్ అయిపోవడం వల్ల వస్తుంది అని చెప్తున్నారు. ఓకే, సమ్మర్లో వస్తే అలాగే అనుకోవచ్చు, కానీ ఇప్పుడు కూడా ఎందుకు వచ్చిందా ఏంటా అనేసి నాకు మా వారికి కొంచెం కంగారుగా అనిపించింది ఈరోజు. ఇంకా షాను అయితే మాత్రం పడుకుని అలాగున్నది డల్గాని. తర్వాత ఏంటంటే నాకు అనిపించింది అనమాట, మా అమ్మకి నా చిన్నప్పటి నుంచి తలనొప్పి ఉందండి. నా చిన్నప్పటి నుంచి మా అమ్మని చూస్తూనే పెరిగాను కదా. మా అమ్మకి విపరీతమైన ఎండొచ్చినా, లేకపోతే బస్సు ప్రయాణాలు ఏమన్నా చేసినా, వేడి తగిలినా ఇలాగే తలనొప్పితో సఫర్ అవుతూ ఉండేదనమాట. అమ్మ ఏ విధంగా అయితే సఫర్ అయ్యిందో నేను అదే విధంగా ఇప్పుడు సఫర్ అవుతున్నాను. విపరీతమైన ఎండొచ్చినా, తలస్నానం చేసినా, తలలో క్లిప్పులు పెట్టుకున్నా, పువ్వులు పెట్టుకున్నా వెంటనే తలనొప్పి వచ్చేస్తుంది నాకు. ఏమన్నా సన్లైట్ నేరుగా తల మీదకి వచ్చి పడ్డా, కళ్ళ మీదకి వచ్చి పడ్డా నాకు మైగ్రేన్ ట్రిగర్ అయిపోతుంది అనమాట. నేను అమ్మకుంది, అమ్మ నుంచి నాకు వచ్చింది, నేను సఫర్ అవుతున్నాను. మా షాను జస్ట్ ఇప్పుడు 5 ఇయర్స్, షానుకి ఎందుకు తలనొప్పి వస్తుంది ఇలా అనేసి, షాను 5 అంటే షానుకి ఇప్పటికి 9 ఇయర్స్ అండి. కాకపోతే 5 ఇయర్స్ నుంచే షానుకి తలనొప్పి రావడం అయితే స్టార్ట్ అయ్యింది. అలాగని రోజు రాదు, ఎప్పుడో సమ్మర్లో వస్తుంది అనమాట. అలాంటిది రోజు వచ్చింది తలనొప్పి. ఇప్పుడు సమ్మర్ కూడా కాదు, ఎందుకు వచ్చింది అని కొంచెం మాకు భయంగా బాధగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత ఇలా తలనొప్పి వచ్చినప్పుడు కొంచెం పారాసిటమాల్ వేయండి తగ్గిపోతుంది, ఏమీ కాదు అన్నారు. అలా పారాసిటమాల్ వేసిన తర్వాత దానికి తలనొప్పి అయితే తగ్గిపోయింది. ఇప్పుడు తలనొప్పి అంటే ఫోర్ హెడ్ మీద వచ్చిందనుకోండి భయం లేదు. ఈ తలనొప్పి మాకు తల లోపల బ్రెయిన్లో వస్తుంది, అదే బాధ అనమాట.
ఇంకా నేనైతే బట్టలు మడతలు పెట్టుకుంటున్నానండి. మా వారైతే వీడియో తీస్తున్నారు. మా వారికి నాతో తిట్లు తినడం అంటే ఎంత ఇష్టమో, నన్ను ఏదో ఒకటి అని ఏడిపిస్తూ ఉంటారు. నేను తిట్టాననుకో ఓ సంతోషపడిపోతూ ఉంటారనమాట. చాలా అదృష్టవంతురాన్ని కదండి. నేను ఏం తిట్టినా మా ఆయన నవ్వుకుంటారు, అస్సలు కోపపడరు. నేను ఇంకా తిట్టాలి అనేసి నాకు కోపం తెప్పించి తిట్లు తింటారనమాట. ఈ విషయంలో చాలా లక్కీ ఏమో అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అంటానమాట, నాతో తిట్లు తినడం ఎంత ఇష్టమో, గులాబ్ జాములు తిన్నట్టు ఉంటుందా శ్రీవారు నీకు, కావాలని కెలికి మరీ తిట్లు తింటావు నన్ను అని అంటే తెగ నవ్వుకుంటారండి మా వారు. సో ఫైనల్గా ఒక మాట అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. ఇందాక నేను శ్రీమంతం కోసం అయితే చెప్పాను కదా, నేను అది మా అత్తయ్య వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ మాకు ఆనమ లేదు అనేసి చేయలేదు. కానీ నేనేమనుకుంటానంటే మనము ఆనమ ఎలా ఉన్నా మనకి ఏమన్నా చిన్న చిన్న కోరికలు ఉంటే వాటిని తీర్చుకోవడమే మంచిది. లైక్ ఇలాగ ఇప్పుడు నాకు శ్రీమంతానికి ఒక 10 మందినైనా పిలుచుకుని ఇలా గంధము, చేతికి నిండా గాజులు, చిన్న ఫంక్షన్ లాగా ఫొటోస్ అవి తీసుకోవడం ఇది నాకు ఇష్టము. ఆ కోరిక తీర్చుకోవడమే మంచిది అన్నది నాకు అనిపిస్తుంది అనమాట. ఆనమ ఉన్నా లేకపోయినా తీర్చుకుంటే బాగుండేది కదా అని అనిపించింది. ఇది జస్ట్ నా ఒపీనియనేనండి. మీకు ఏమనిపిస్తే అది కామెంట్ చేయండి. ఇంకొన్ని షాను చెప్తుంది ఇక్కడ నాకు తలనొప్పి వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది అని చెప్తుంది అనమాట. ఇంకా మా వారు రేపు హాస్పిటల్కి తీసుకెళ్దామా అనేసి అంటున్నారు.
టైం 8:20 అవుతుందండి. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గిన్నెలు ఒకటి ఉన్నాయి, తోముకోవాలి. పెద్ద ఎక్కువ లేవు, చాలా తక్కువ ఉన్నాయి. సో ఇప్పుడైతే మా వారు డిఎన్ఏ మూవీ అయితే పెట్టారండి. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు కామెంట్ చేశారు, డిఎన్ఏ మూవీ చూడు భవాని చాలా బాగుంది అనేసి. సో ఇంక ఇప్పుడైతే ఆ డిఎన్ఏ మూవీ అయితే చూసి ఆ తర్వాత గిన్నెలు అయితే తోముకుంటాను. ఇంకా మా పాపమేమో మా షానుకేమో బాగా తలనొప్పిగా ఉందండి. సో ఇంకా షాను కూడా మాతో పాటు కూర్చుని టీవీ చూస్తాను అనేసి అంటుంది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.